తెలంగాణలో మరో రాజకీయ వివాదం రాసుకుంది అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు సవాళ్లు ప్రతి సవాళ్లతో అధికార ప్రతిపక్షాలు మాటల తూటాలు పేల్చుకుంటున్నటువంటి ఈ క్రమంలో ఇప్పటి వరకు రుణమాఫీ, ఉచిత బస్సు ఇటువంటి అంశాలు, పథకాలకు సంబంధించినటువంటి అంశాలు, పాలనాపరమైన అంశాలు చూసాం.
మాట్లాడే.
ఇప్పుడు విగ్రహాల అంశం తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలి అన్నటువంటి కాంగ్రెస్ ప్రతిపాదనే చిచ్చు రాజేసింది అని చెప్పొచ్చు. అటు బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ ప్రతిస్పందిస్తూ ముఖ్యంగా అంటే తెలంగాణలో బీఆర్ఎస్ ఆనవాళ్లు లేకుండా చేసేటువంటి కుట్ర చేస్తున్నారు. అట్ the same time తెలంగాణలో వీరులు గొప్పవాళ్ళు చాలా మంది ఉన్నారు, త్యాగులు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళను వరుసపెట్టి పెట్టేటువంటి క్రమం పెట్టుకుంటాం, మేము పేర్లు మార్చేటువంటి పని పెట్టుకుంటామన్న విధంగా నిన్న మాట్లాడినటువంటి క్రమం చూసాము. ఒకసారి నిన్న కేటీఆర్ ఏమన్నారో చూద్దాం.
తప్పకుండా మనం మళ్ళీ తిరిగి వస్తాం. అది కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మాకు తెలుసు. 4 ఏళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి తెలంగాణలో ప్రభుత్వం కూడా మనది ఏర్పడుతుంది. ఏర్పడ్డ తర్వాత వెంటనే తప్పకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని అక్కడి నుంచి సకల మర్యాదలతో తొలగిస్తాం. అక్కడి నుంచి వారు కాంగ్రెస్ వారు ఎక్కడికి కోరుకుంటే అక్కడికి తరలిస్తాం. అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతాం. ఇవాళ కాంగ్రెస్ చేసిన ఈ దుందుడుకు దుర్మార్గ కుసంస్కార పనికి నిరసనగా తప్పకుండా రేపటి రోజున అంతర్జాతీయ విమానాశ్రయం పేరు కూడా మారుస్తాం. ఒక తెలంగాణ ప్రముఖుడి పేరే పెడతాం. ఎందుకంటే ఇవాళ 100% తెలంగాణ తల్లిని అక్కడే పెడతాం. తప్పకుండా మిగతా ఏవైతే మీ జాతీయ నాయకులు అని చెప్పి పెట్టుకున్న పేర్లు ఏవైతున్నాయో వాటిని కూడా మార్చే దిశగా ఆలోచన చేస్తాం. మా సోదరి కవిత గారు ఈరోజు రక్షాబంధనం తరపున సందర్భంగా మాతో లేకపోవడం బాధాకరమైనప్పటికీ తప్పకుండా వారికి కూడా న్యాయం లభిస్తుందని 155 రోజులుగా ఏదైతే వారు వేదన అనుభవిస్తా ఉన్నారో తప్పకుండా అత్యున్నత న్యాయస్థానంలో న్యాయం లభిస్తుందని చెప్పి కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ.
ఓకే, అది మొత్తానికి రాజీవ్ విగ్రహం పెట్టాలని కాంగ్రెస్ ప్రతిపాదనకు అటు బీఆర్ఎస్ నుంచి వస్తున్నటువంటి స్పందన. గెస్టులు రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. ఇందిరా శోభన్ గారు కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు, దేవిప్రసాద్ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, శ్రీవర్ధన్ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
Good morning.
Good morning అండి. ముందు ఇందిరా గారు మీతోనే స్టార్ట్ చేయాలి.
చెప్పండి.
ఏంటండి అంటే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి అని ప్రతిపాదించి ముందుగా అనుకున్నటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి చోట రాజీవ్ విగ్రహం పెట్టడం ఏంటి అనేది క్వశ్చన్.
ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులకు మరియు hmtv ప్రేక్షకులకు గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ విగ్రహాలు పెట్టాలి, పెట్టకూడదు, పేర్లు మార్చాలి, మార్చకూడదు, అసలు ఈ చర్చ ఏంటి అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నిన్న కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు నేను కూడా విన్నాను. రాజీవ్ గాంధీ పేరు ఎందుకు అవసరం ఏమున్నది, మార్చుతాం మేము రేపు వచ్చిన తర్వాత, విగ్రహం ఆడ పెట్టినా కూడా దాన్ని తీసేస్తాము అని అంటే, ఇవాళ ఎవరిని ఎందుకు గౌరవించుకోవాలా? పెద్దలను మనము అంటే గతంలో వాళ్ళు చేసినటువంటి పనుల నేపథ్యమై ఉండొచ్చు, వాళ్ళు ఈ దేశానికి చేసినటువంటి సేవ నేపథ్యమై ఉండొచ్చు, అలాంటి విషయంలో కదా మనము వాళ్ళ యొక్క పేర్లు పెట్టుకునేది. టిఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ వాళ్ళు బతుకుండగానే పేర్లు పెట్టుకున్నారు. జనరల్ గా చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క స్మృతిగా గుర్తుగా వాళ్ళ యొక్క విగ్రహాలు కానీ వాళ్ళ యొక్క ఒక కొన్ని వాటికి పేర్లుగా మనం తీసుకుంటాం. కేసీఆర్ కాలనీ అని బతుకుండగానే కేసీఆర్ కాలనీ అని పెట్టుకున్నారు. అంటే మరి దీన్ని మనం ఏ లైన్ లో తీసుకోవాలి? ఒకటి తెలియజేస్తుంది ఇక్కడ, రాజీవ్ గాంధీ గారి యొక్క విగ్రహం పెట్టాలనుకున్నప్పుడు ఎస్, రాజీవ్ గాంధీ గారు ఒక ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఆయన యొక్క జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తిగా ఇవాళ మా పార్టీ ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి తప్పకుండా పెట్టాలని అనుకోవడంలో తప్పేముంది చెప్పండి. దాంట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేము ఎక్కడ అవమానించలేదే. తెలంగాణ తల్లి విగ్రహాన్ని కూడా కొంత రూపకల్పన చేసే దిశగా ప్రభుత్వము కొన్ని అడుగులు వేస్తుంది, ఆ దిశగా తీసుకుంది. తప్పకుండా ఆమెకిచ్చే గౌరవం ఆమెకి ఇస్తాం, భరతమాతకి ఇచ్చే గౌరవం భరతమాతకి ఇస్తాం. సో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనలో మీరు గమనించినట్లయితే ఒక డెమోక్రటిక్ వేలో ఉంటుంది.
అంటే బీఆర్ఎస్ పాలనకు సంబంధించిన గుర్తులేమీ లేకుండా చెరిపేయాలన్నటువంటి ఉద్దేశంతోనే సచివాలయం ఎదుట తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకుంటే ఆ ప్లేస్లో మీరు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలనుకుంటున్నారు.
ఇప్పుడు ఒకటి తెలియజేస్తాను, ప్లేస్ ఇంపార్టెంట్ కాదు, ఇక్కడే పెట్టాలని ఏం లేదు కదా. ఇంకొక దగ్గర తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని పెడతారు, రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే ఆ పక్కన తెలంగాణ తల్లి విగ్రహం పెడతారు. నిర్ణయం ఇంకేం జరిగిపోలేదు కదా, దానికి ఎందుకు వ్యతిరేకంగా ముందుగానే మీరు ఒక లైన్ తీసుకొని ఇప్పుడు
అంటే ఇందిరా గారు, ఒకవేళ అదే ఇంపార్టెంట్ కాదంటే రాజీవ్ గాంధీ గారి విగ్రహం కూడా పెట్టాల్సినటువంటి ఇదేం కాదు కదా అన్నటువంటి
నో నేను ఇంపార్టెంట్ కాదు అనలేదు జ్యోత్స్న, ఇంపార్టెంట్ కాదు అనలేదు. తెలంగాణ తల్లి విగ్రహము ఉండాలి అనేది ఎవరు దాన్ని తప్పు పట్టరు. ఇవాళ తెలంగాణ సిద్ధాంతకర్త, ఒక్క మాట, తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ సార్ గారిని ఎన్ని రకాలుగా అవమానించినారో ఈ సమాజానికి తెలుసు.
అంటే ప్లేస్ ఇంపార్టెంట్ కాదు కదా అని అంటున్నారు కదా అని.
ఇవాళ ఆయన పేరు మీద వరంగల్లో ఒక స్మృతివనం కడితే ఆ స్మృతివనంలో ఆయన యొక్క స్మృతికి సంబంధించిన చిహ్నాలు లేనటువంటి పరిస్థితి, కేసీఆర్ గారి యొక్క బొమ్మలే వేసుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళు వీటి గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టాయండి. ఇంకో విషయం చెప్తా, రాజీవ్ గాంధీ గారి పేరు ఎందుకు పెట్టాలా, ఎందుకు తీసేయాలని వాళ్ళు మాట్లాడుతున్న విషయంలో మరి కేసీఆర్ గారు కేంద్ర మంత్రిగా తీసుకున్నాడు, కేంద్ర మంత్రిగా పనిచేసినాడు తెలియలేదా రాజీవ్ గాంధీ ఏంటో అన్నదానికి? ఇవాళ హరీష్ రావు గారు మంత్రి పదవి అనుభవించినాడు తెలియలేదా రాజీవ్ గాంధీ అంటే ఏందో అని. ఇవాళ తెలంగాణ కావాలని అడిగినాడు రాజీవ్ గాంధీ గురించి తెలవలేకుండా వీళ్ళకి. ఇవాళ తెలంగాణ ఇచ్చినాడు, మీరందరూ సైలెంట్ గా ఉన్ననాడు కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని 100% సోనియా గాంధీ ఇవాళ చేయాల్సిందే, ఇవ్వాల్సిందే, న్యాయబద్ధమైనది ఇది, పిల్లలు బలవుతున్నారని ఆమె తీసుకున్న నిర్ణయం సమయంలో మరి మీరందరూ కూడా ఆ రోజు పార్టీలకు అతీతంగా అందరు కాంగ్రెస్ పార్టీని వచ్చి అడిగినాడు, మరి తెలవలేదా రాజీవ్ గాంధీ యొక్క విలువ ఏంది అన్నది ఆ రోజు. కాబట్టి ఇది ఇలాంటివి అంటారు ఒక విజ్ఞత కలిగినటువంటి పొలిటీషియన్స్ గా, మెచ్యూర్డ్ పొలిటీషియన్ గా మనం మెచ్యూర్డ్ గా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఓకే దేవిప్రసాద్ గారు ఒక్క నిమిషం.
తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన అవసరం ఉంది 100%. మా ప్రభుత్వంలో ఎవరికి ఎలాంటి ఉద్యమకారులను ఇవాళ మేము గుర్తించినామండి. ఉద్యమకారులకు వాళ్ళ యొక్క అవమానం కలగకుండా మీరు అవమానపరిచారు. ఉద్యమ పార్టీ అని పెట్టుకొని మీరు అవమానం చేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని హక్కున చేర్చుకొని వాళ్ళకంటూ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయాలన్నటువంటి ఒక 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 మేనిఫెస్టో పెట్టి ఒక
ఓకే ఓకే దేవిప్రసాద్ గారు
గుడ్ మార్నింగ్ జ్యోత్స్న గారు.
దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఉంది.
ఒక్క నిమిషం. ఇందిరా గారు ఒక్క నిమిషం.
గుడ్ మార్నింగ్ జ్యోత్స్న గారు.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ అండి.
ఇప్పుడు ఇందిర గారికి, మన శ్రీవర్ధన్ గారికి గుడ్ మార్నింగ్. అంటే చర్చ తనకు తెలిసినప్పటికీ కూడా దాన్ని డైవర్షన్ చేసే ప్రయత్నం చేస్తుంది ఇందిరక్క. మేము ఏమంటున్నాం, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి, ఏ ప్రధానమంత్రి అయినా గౌరవం ఉండాలి. సరే, పివి నరసింహారావు పట్ల కాంగ్రెస్ పార్టీ ఎట్లా వ్యవహరించింది, మిగతా ప్రధానమంత్రుల పట్ల ఎట్లా వ్యవహరించింది, గాంధీ కుటుంబం పట్ల ఎట్లా వ్యవహరిస్తున్నది అనే చర్చ పక్కకు పెడదాం. నేను ఏమంటున్నా, రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలనుకుంటే డెఫినెట్ గా ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కానీ సచివాలయం అనేటువంటిది ఈ మొత్తం తెలంగాణకి ఒక సంక్షేమాన్ని, పరిపాలనని అందించేటువంటి ఒక క్షేత్రం. అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం 125 అడుగుల విగ్రహాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం నెలకొల్పినటువంటి విషయం అందరికీ తెలిసింది. దాని పట్ల వాళ్ళకు సరైనటువంటి అంటే అంబేద్కర్ పట్ల లేదా కేసీఆర్ పట్ల లేదా, కానీ మొత్తానికి అంబేద్కర్ జయంతి రోజు కూడా దాన్ని దగ్గరికి పోయి నివాళులర్పించినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే అటు ఎదురుగా అమరవీరుల స్తూపానికి సంబంధించిన అమర జ్యోతి కూడా ఉంది. కాబట్టి అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఉండడం అనేటువంటిది ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా ఒక సచివాలయానికి వచ్చినప్పుడు కానీ, హైదరాబాద్ నగరానికి వచ్చినప్పుడు కానీ ఒక అద్భుతమైనటువంటి ఒక కేంద్రంగా విరాజిల్లే సచివాలయం దగ్గర తెలుగు తల్లి, తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని చెప్పి అందరు కూడా కోరుకుంటున్నటువంటి అంశం. కానీ రాజీవ్ గాంధీ పట్ల మేమేదో వ్యతిరేకంగా ఉన్నామని ఇంకొకటి కాదు. రాజీవ్ గాంధీ ఇప్పుడు రాజీవ్ రహదారి ఉందండి, మేము రోజు సిద్దిపేటకు పోతుంటాం. రాజీవ్ రహదారి ఇప్పటికీ రాజీవ్ రహదారే ఉంది, దాని పేరు ఎవరు మార్చలేదు. రిమ్స్ ఉంది ఆదిలాబాద్ లో, అక్కడ ఎవరు మార్చలేదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, దాన్ని ఎవరు మార్చలేదు. రాజీవ్ గాంధీ విగ్రహాలు రాష్ట్రమంతా కూడా ఉన్నాయి. ఎక్కడ కూడా మేము అటువంటి పని కానీ కనీసం వేరే వ్యవహారం కానీ ఎన్నడూ కూడా చేయలేదు. అంటే రాజీవ్ గాంధీ పట్ల, ఒక ప్రధానమంత్రి పట్ల ఎటువంటి గౌరవం ఉండాలి, ఆ గౌరవాన్ని తెలంగాణ ప్రజలు ఇచ్చిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తించుకోవాలి. కానీ అక్కడే పెట్టాలి అనేటువంటి దగ్గర ఇక్కడ అనేక సమస్యలు వస్తా ఉన్నాయి. కాబట్టి అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఉండటం అనేటువంటిది ఒక చారిత్రక అవసరం. ఒక సాహిత్యపరమైనగా చూడవచ్చు, లేకుంటే కళా వైభవంగా ఉండాలనుకున్నా ఎక్కడ ఉండాలన్నా రాజీవ్ గాంధీ విగ్రహం కంటే తెలంగాణ తల్లి విగ్రహం ఉండడం అవసరమని అందరూ. దీని మీద ఇంత ఈగో కూడా ఎందుకండి? మంచిగా గాంధీ భవన్ దగ్గర నిలువెత్తు 125 ఫీట్ల విగ్రహాన్ని పెట్టండి, లేకుంటే ఆ పని పెట్టండి, ఖైరతాబాద్ సర్కిల్ పెట్టుకోండి. ఎక్కడ ఎవరు వద్దన్నారు కదా, మేము రాజీవ్ గాంధీ విగ్రహాలే తెలంగాణలో వద్దని ఏ మూర్ఖుడైనా అంటాడా ఇక్కడ? కాబట్టి మీరు ఆ ప్రయత్నం చేస్తే డెఫినెట్ గా భావోద్వేగాలు పెచ్చరిల్లుతాయి. మీరు అది వద్దంటే మేము ఇంకొకటి వద్దని అంటే రాజకీయ వైరుధ్యాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. రేపు ఇంకొక ప్రధానమంత్రులు ఉంటారు, వాళ్ళే పెట్టాలంటారు. రేపు ఇంకొక పార్టీ అధికారంలోకి వస్తుంది, ఆ నాయకుడికి సంబంధించినటువంటి విగ్రహాలు పెట్టాలంటారు. ఇవంటే ప్రభుత్వాలు మారినప్పుడల్లా విగ్రహాలు మారుకుంటూ పోయి అక్కడ ఉండేటువంటి ఒక ఏమంటాము ఆ ప్రాచుర్యాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం చేయడం మంచిది కాదని ఇలా బీఆర్ఎస్ పార్టీగా అంటున్నాం. దాన్ని సహృదయంతో స్వీకరించి డెఫినెట్ గా ఇక్కడ తెలంగాణ తల్లి పెడతాం. రాజీవ్ గాంధీ విగ్రహం ఇంకా అంతకంటే పెద్దగా కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. ఎవ్వరు వద్దన్నారు రాజీవ్ గాంధీ అంటే మాకు అభిమానమే, అందరికీ అభిమానమే. అట్లా అది ఎవరు ఇచ్చేటువంటి ఒకరు ఇస్తే వచ్చే గౌరవం కాదండి, అందరూ మనసులో నుండి వచ్చేటువంటి గౌరవం కావాలి. తెలంగాణ తల్లి అనేది ఒక ప్రైడ్. మీరు రూపం మారుస్తారా ఇంకోటి మారుస్తారా ఏం మారుస్తారో చూద్దాం. ఇప్పటికైతే ఏం మార్చినట్లేదు. ఆ విగ్రహం పెడతామని చెప్పండి, ఏర్మార్క్ చేసినటువంటి దగ్గరనే పెట్టాలనేటువంటి ఆలోచనకు రండి. కానీ ఈ చర్చ అంతా పక్కదారి పట్టించే విధంగా ఇవాళ రాజీవ్ గాంధీ విషయం మీద మాట్లాడడం అనేటువంటిది ఇది సహేతుకమైంది కాదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
Okay
అట్లాగే సరే తెలంగాణకు సంబంధించి తెలంగాణకి ఎట్లిచ్చారు ఏది ఇప్పుడు చర్చ చాలా పెద్దగా అవుతుంది. ఇందిరగారికి తెలుసు, నాకు తెలుసు, మా మిత్రుని కూడా తెలుసు.
Srivardhan గారు.
కాబట్టి ఇక దాని మీద మనం లోతుకు పోతే ఆ చర్చ దిగదండి. జయశంకర్ గారిని ఏదో అవమానించినట్టు మేమేదో గౌరవించినట్టు వాళ్ళు చెప్తా ఉన్నారు. జయశంకర్ గారి పేరు మీద ఒక జిల్లాని ఎస్టాబ్లిష్ చేసుకున్నామండి. ఆయన శాశ్వతంగా ఆయన పేరు ఉండాలని ఒక యూనివర్సిటీకి పేరు పెట్టుకున్నాం. జయశంకర్ ను అవమానించడం కాదు, జయశంకర్ నిరంతరం టిఆర్ఎస్ పార్టీ నడిపించింది అనేటువంటి విషయం వాస్తవం. జయశంకర్ లో చాలా కోణాలున్నాయి.
ఓకే
ఆర్ఎస్సి నుండి ఆర్ఎస్ఎస్ వరకు జయశంకర్ గారు అనేక మంది కోసం అనేక రకాలుగా ప్రయత్నించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వ్యక్తిత్వాన్ని, ఒక్కొక్క రకమైనటువంటి చైతన్యాన్ని పొంది అన్ని పార్టీలు అన్ని రకాలుగా ఆయనను చూస్తారు. అంతే తప్ప జయశంకర్ ను మీరు అవమానించారు, మేమేదో గొప్పగా చేశామని చెప్పుకోవడం అనేటువంటిది ఇది సరైంది కాదనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తా ఉన్నాను.
ఓకే, ఒకసారి శ్రీవర్ధన్ గారి వర్షన్ తీసుకుందామండి. శ్రీవర్ధన్ గారు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ కూడా, ప్యానల్ మిత్రులకు, hmtv ప్రేక్షకులకు.
గుడ్ మార్నింగ్ అండి.
ఇప్పుడు ఒకటి, తెలంగాణ రాష్ట్ర ఉద్యమ నేపథ్యం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, ఈ నేపథ్యంలో గతంలో అక్కడ తెలుగు తల్లి విగ్రహం ఉన్నటువంటి ప్రాంతం. సో ఇప్పుడు ఎమర్జెన్సీగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాల్సినటువంటి అవసరం లేదు. దీంట్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి యొక్క నేపథ్యం ఏదైతుందో, ఒకటి రేవంత్ రెడ్డి గారి నేపథ్యం ఎక్కడ కూడా తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన నేపథ్యం లేదు ఆయన. సో ఆయన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి నేపథ్యం. రెండు, ఆయన నిరంతరం ఈ యొక్క ఢిల్లీ సోనియా గాంధీ కుటుంబానికి తన యొక్క అంటే క్రెడిట్ అంటే లయబిలిటీని చూపించడం కోసం నిరంతరం ఒక ప్రయత్నం చేసుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క సెక్రటరియట్ ముందల ఎక్కడ ఎవరు ఏ కాంగ్రెస్ వాది కావచ్చు, ఏ కాంగ్రెస్ కార్యకర్త కావచ్చు, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసి ఎవరు కోరుకోలేదు. వాస్తవంగా తెలంగాణ ఉద్యమం జరిగినాక అక్కడ తెలంగాణలో సరే సెక్రటరేట్ ఉన్న సెక్రటరేట్ ను ఎందుకు కూలగొట్టాడు కేసీఆర్ అనేది ఒక చర్చ మనకు తెలుసు. సో అట్లా అవసరం లేనివి చేసినందుకే తెలంగాణ ప్రజలు కేసీఆర్ ను టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించిండ్రు. సో ఇలా ఒక ఆల్టర్నేట్ గా ఇచ్చినప్పుడు ఇక్కడ తెలంగాణలో సెంటిమెంట్ ఏదైతే జరుగుతున్న సందర్భంలో ఇలా తెలంగాణ తల్లి విగ్రహం కన్నా రాజీవ్ గాంధీ ఇది గొప్ప అని చెప్పేసి ఇలా కాంగ్రెస్ యొక్క ఆలోచనలు నడుస్తా ఉంది. ఎందుకు ఇప్పుడు ఇమ్మీడియట్లీగా రాజీవ్ గాంధీతో విగ్రహం పెట్టాల్సిన అంశం అయితే లేదు కదా. ఇమ్మీడియట్లీగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు రాజీవ్ గాంధీ నేపథ్యానికి ఎక్కడ కూడా లింకు లేనటువంటి పరిస్థితి. సో దాన్ని ఇప్పుడు చర్చలు లేనటువంటి అంశాన్ని ఎందుకు తీసుకొచ్చి పెట్టారనేదే ఇలా ప్రధానమైనటువంటి అంశం. సో కాంగ్రెస్ ఇది రేవంత్ రెడ్డి గారి యొక్క లాయల్టీని చూపించుకోవడం కోసం జరుగుతున్నటువంటి పరిస్థితే తప్ప దీనికి తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలను, తెలంగాణ ప్రజల యొక్క సెంటిమెంట్ ను ఆయన పణంగా పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి. రెండు, ఇలా తెలంగాణలో చనిపోయినటువంటి ఇందిరాకు కూడా తెలుసు ఆ రోజు కొట్లాడినటువంటి సందర్భం. ఎందుకు చనిపోయారండి పిల్లలు? ఇవాళ నువ్వు డిసెంబర్ 9 ప్రకటన కట్టుబడి ఉండింటే, 23 డిసెంబర్ వెనక్కి తీసుకోకుండా ఉంటే, ప్రకటన వెనక్కి తీసుకోకపోతే మరి శ్రీకాంతాచారి నుంచి మొదలు పెట్టుకుని ఆదిరెడ్డి వరకు అనేక మంది 1200 మంది పైన విద్యార్థుల యొక్క యువకుల యొక్క బలిదానాలు ఎందుకు జరిగినాయి? ఇది సోనియా గాంధీ యొక్క నిర్ణయం కదా, ఆ రోజు యూపీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయమే కదా. ఇప్పుడు తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మేము నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. సో మరి ఆమె డిసెంబర్ 9 ఈ యొక్క తెలంగాణ ప్రజలకు సోనియా గాంధీ మరి ఇచ్చిన కానుక ఇచ్చినట్టు అని చెప్పుకున్నటువంటి సోనియా గాంధీ ఎందుకు రిటర్న్ తీసుకున్నారు? ఇదే ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారు ఆ రోజు? ఈ యొక్క ఇదే సోనియా గాంధీ గురించి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? ఆమె ఈ యొక్క తెలంగాణ తల్లి కాదు, ఆమె ఇటలీ బొమ్మ, ఇంతమంది చావులకు కారణం అని చెప్పి చెప్పారు. సో ఇవన్నీ కూడా రికార్డ్ అయి ఉన్నాయి కాబట్టి ఏదైతే ఇవాళ తెలంగాణలో ఇది accidental గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇలా ఆయన యాక్సిడెంటల్ గా ముఖ్యమంత్రి అయిపోయారు.
Okay
సో ఆయన సుస్థిరతను కాపాడడం కోసం గతంలో ఈ యొక్క రాహుల్ గాంధీ, ఈ యొక్క గాంధీ కుటుంబం మీద చేసినటువంటి ఆరోపణలను మరి వాటన్నిటిని దూరం చేసుకోవడం కోసం ఒక లాయల్టీ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఇక్కడ ఏమీ కూడా లేదు.
okay okay
రెండు, దేశంలో ఏది జరిగినా రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీలు తప్ప ఈ దేశం కోసం త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు లేరా అండి? దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి అనేక మంది ఉన్నారు. అదే కాంగ్రెస్ వాదులు కూడా ఉన్నారు కదా, నీకు సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, అనేక దాంట్లో కావచ్చు. సో వాళ్లకు గతంలో తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ఏ విధంగా అయితే తన యొక్క మార్కు తానే మొత్తం తెలంగాణను తీసుకొచ్చినని చెప్పేసి ఒక గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే చూపించారో, కాంగ్రెస్ పార్టీ కూడా దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కేవలం గాంధీ కుటుంబం పేరుతోటి ఈ యొక్క నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీలే ఈ దేశానికి మొత్తం స్వాతంత్రం తీసుకొచ్చి ఈ దేశాన్ని నడిపిస్తున్నాం అన్నటువంటి ఒక భ్రమను ఈరోజు దేశంలో కనిపిస్తా ఉన్నారు. ఇప్పుడు పెట్టాల్సిన అవసరం ఏముందండి?
okay
రెండోది, నిన్న కేటీఆర్ మాట్లాడారు, మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఇందిరా అంతర్జాతీయ విమానాన్ని పేరు మారుస్తాం.
పేర్లు మారుస్తాను.
ఇన్ని రోజులు ఏం చేసిందండి? ఇలా ఒక తెలుగు ప్రధానమంత్రి, దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి పివి నరసింహరావు గారి పేరును నువ్వు
ఆహా, అంటే ఇప్పుడు అన్నటువంటి ఉద్దేశము ఒకవేళ పెడితే గనక ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మీ వచ్చి కూడా పేర్లు మారుస్తారు. ఇన్ని రోజులు ఏ ఉంటే ఏ
పెడితే అనేది కాదు,
జ్యోత్స్న గారు నిన్న కేటీఆర్, జ్యోత్స్న గారు నిన్న
నేనేమంటున్నా పెడితే కాదండి, పెడితే పెట్టాలి కాదు. ఆయన ఎందుకు అంటే యువతలో పెడితేనే నీకు తెలంగాణ చరిత్ర తెలుస్తుందా?
అంటే ఒకటి రన్ అయిన అలా పేర్లు మార్చేటువంటి సంస్కృతి ఇక్కడ లేదు కదా అనేది ఉద్దేశం కాదా?
నువ్వు అంటే తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టడానికి కేటీఆర్ మాట్లాడతారా? కరెక్టే. నేనేమంటున్నానంటే ఇందిరా ఆ రోజు హైదరాబాద్ లో
ఇప్పుడు జ్యోత్స్న గారు
ఇందిరా గారు వాయిస్ తీసు.
మన ఏది బేగంపేట విమానాశ్రయంలో ఒక టెర్మినల్ కి ఎన్టీ రామారావు పేరున్నది, ఇంకో టెర్మినల్ ఇంకో పేరున్నది. ఇది ఇలా అంతర్జాతీయ విమానాశ్రయంలో, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో నిజంగా కూడా కేసీఆర్ కు ప్రేమ ఉండింటే పివి నరసింహారావు పేరు పెట్టేవాడు. కానీ కేసీఆర్ కు ప్రేమ ఏ దాంట్లో ఉంది? ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసం తన కూతురుని తీసుకొచ్చి ఎమ్మెల్సీగా నిలబెట్టడం వరకు ఆయన ప్రేమ కనిపించింది. కానీ మరి పివి నరసింహారావు గురించి ఈ 10 ఏళ్ళ ఒక తెలుగు వ్యక్తి గురించి ఎందుకు చేయలేకపోయారు?
ఓకే, ఒకసారి ఇందిరా గారి వాయిస్ తీసుకుందాం.
ఎలా నేను ఏమంటున్నానంటే ఇటు
ఇందిరా గారు గత
చెప్పండి.
టిఆర్ఎస్ అయినా
10 ఏళ్లలో ఈవెన్ పథకాలు కావచ్చు, లేకపోతే ప్రాజెక్టులకు సంబంధించి కొన్ని పేర్లు కావచ్చు, వాటిని ఎప్పుడు మార్చినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో లేదు. కానీ ఇప్పుడు మీరు అటువంటి మార్చేటువంటి కార్యక్రమాలు, ఈవెన్ అంటే పథకాలకు సంబంధించి ఏదైనా పథకం గత ప్రభుత్వంలో సక్సెస్ఫుల్గా ఉంటే గత ప్రభుత్వం అదే కంటిన్యూ చేసింది. సో బట్ మీరు మాత్రం కొత్త పేర్లతో వాటిని ఓన్లీ కాంగ్రెసే తెచ్చింది అన్నటువంటి విధంగా ముందుకెళ్తున్నారు. ఈవెన్ ఇప్పుడు not only విగ్రహాలు, పథకాలకు సంబంధించి కూడా.
ఇప్పుడు కేసీఆర్ గారు గత ప్రభుత్వ పాలనలో ఏం చేశారని అందరికీ తెలుసు. ఆయనకి ఎక్కడెక్కడ సెంటిమెంట్లు అవసరం పడతాయో, ఎక్కడ ఏదైనా ఉంటుందో అది మాత్రమే వాళ్ళు వాడినారు. మిగతా దగ్గరలో ఎక్కడ కూడా ఏం చేయలేదు. గత ప్రభుత్వం చేసినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అది టీడీపీ అయినా కాంగ్రెస్ అయినా చేసినటువంటి డెవలప్మెంట్ ను జనాలకి తెలవకూడదు అని వాళ్ళు కంప్లీట్ గా వాళ్ళు చేసింది కూడా మేమే చేసినామని చెప్పుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి కూడా గత ప్రభుత్వంలో ఉండింది. బట్ ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఆనాడైనా ఈనాడైనా మీరు గమనిస్తే కాంగ్రెస్ నిజంగానే ఇన్ని 70 సంవత్సరాల్లో అత్యధిక సింహభాగం కాంగ్రెస్ పాలించింది. నిజంగా వాళ్ళు చేయాలనుకుంటే కనీసం ఇవాళ మాకు పర్మనెంట్ పార్టీ ఆఫీసులు లేవండి. ఇవాళ ట్రస్ట్ల పేరుతో మేము పార్టీ ఆఫీస్ నడిపించుకుంటున్నాం. అదే కేసీఆర్ గారు చూడండి, ఆల్రెడీ వాళ్ళు ప్రాంతీయ పార్టీగా పార్టీ పెడితే రాజశేఖర రెడ్డి గారు ఉదార స్వభావంతో వాళ్ళకి ఇవాళ ఏమంటారు టిఆర్ఎస్ భవనానికి జాగా ఇస్తున్నారు. అది సరిపోలేదని చెప్పి ఇవాళ లక్షల కోట్ల రూపాయలు వాల్యూ చేసేటువంటి ల్యాండ్ ని ఇవాళ కోకాపేటలో వాళ్ళు మళ్ళీ ఇంకొక పార్టీ ఆఫీస్ కోసం తీసుకున్నారు. అంటే వాళ్ళు ఏ విధంగా దుర్వినియోగపరిచినారు, వాళ్ళ స్వార్థ రాజకీయాలు చేశారు తప్ప తెలంగాణ సమాజం పట్ల గాని ఉద్యమకారుల పట్ల గాని వాళ్ళకి చిత్తశుద్ధి లేదు అన్నది చాలా సార్లు ప్రూవ్ అయింది. ఇవాళ మాట్లాడుతున్నటువంటి వాళ్ళకందరికీ నేను ఒకటి తెలియజేస్తున్నా, బీజేపీ విగ్రహాల గురించి మాట్లాడుతుందంటే బీజేపీకి అసలు విగ్రహాల గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? వాళ్ళు ఏం చేసినారు? 3,000 కోట్లు పెట్టి పటేల్ యొక్క విగ్రహం పెట్టినారు. వాళ్ళు మాట్లాడితే ఎట్లా అండి? పటేల్ గారు మేము వ్యతిరేకమని కాదండి, మళ్ళా వ్యతిరేకమని మాట్లాడతారు, మళ్ళా వ్యతిరేకమని మాట్లాడతారు.
తప్ప ఏమన్నా దేశద్రోహి పటేలు అంటే కాదు, ఒక నెహ్రూ రాజీవ్ గాంధీ పేర్లు పెడితేనే మీ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానమా?
నేనే చెప్తున్నా, ఒక్క నిమిషం ఆగు అన్న, ఒక్క సెకండ్ ఆగు అన్న, ఒక్క సెకండ్ ఆగు. మీరు మాట్లాడితే నేను నోట్ చేసుకున్నా. నేను ఏమన్నానంటే విగ్రహాలు అనేది, విగ్రహారాధన అనే దాంట్లో ఎందుకు పెడతాము? ఇవాళ ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టినా, ఒక జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టినా ఇవాళ ఎందుకు పెడుతున్నాము? వాళ్ళని గుర్తు చేసుకోవడం కోసం, వాళ్ళు చేసిన త్యాగాలు తెలియజేయడం కోసం, భావితరాలకు వారి గురించి తెలవడం కోసం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ముందు, సెక్రటేరియట్ ముందు పెడుతుంది అని అంటే సెక్రటేరియట్ లోపల పెట్టట్లే, సెక్రటేరియట్ బయట పెడుతుంది. ఆయన ఒక ప్రధానమంత్రిగా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మీరు ఒక కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా కాదు, ఒక ప్రధానమంత్రిగా ఆయన చేసిన రిఫార్మ్స్ గురించి ఇవాళ యువత టెక్నాలజీ అందిపుచ్చుకొని ముందుకెళ్తుందంటే because of తను చేసినటువంటి దాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ లోకల్ బాడీలో ఇవాళ 30-50% రిజర్వేషన్లు వచ్చినాయంటే ఆయన వల్ల జరిగిందని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సో ఒక పెట్టినప్పుడు ఇవన్నీ కూడా మనకు గుర్తొస్తాయి. ఎస్, కేసీఆర్ పూర్తిగా ఏం చేయలేదు, నేను కేసీఆర్ చేసే వరకు కొంత చేస్తున్నారు, కానీ మంచి చేయడం కన్నా చెడు తప్పులు ఎక్కువ చేశారు కాబట్టి ఈ పరిస్థితి ఉండింది. ఇంకో విషయం ఏంటి, ఇవాళ వాళ్ళు వీటి గురించి మాట్లాడుతున్నారు, పర్టికులర్ గా డైవర్ట్ పాలిటిక్స్ వరకు మూవ్ అవుతున్నారు కేటీఆర్ గారు.
ఇందిరా గారు, వీళ్ళు అడుగుతున్న క్వశ్చన్ ఒకటే, ఎందుకు ఓన్లీ
అంటే ఇవాళ వాళ్ళకి ఒక్క సెకండ్ జ్యోత్స్న గారు,
జ్యోత్స్న గారు, జ్యోత్స్న గారు, జ్యోత్స్న
రాజీవ్ గాంధీ గారే, ఓన్లీ రాజీవ్ గాంధీ గారే ఎందుకు?
ఒక్క సెకండ్.
కాంగ్రెస్ కు సంబంధించి ఇంకా ఉన్నారు, కాంగ్రెస్ విధేయులు ఉన్నారు అండ్ ఎంతో మంది త్యాగులు ఉన్నప్పుడు ఎందుకు ఓన్లీ రాజీవ్ గాంధీ గారే ప్రధానులు అని అన్నప్పుడు గత ప్రధానులు ఉన్నారు కదా.
ఇప్పుడు జ్యోత్స్న గారు ఒక్క మాట చెప్తా మీకు నేను. ఇప్పుడు రాజీవ్ గాంధీ ఎందుకు పెట్టాలా, మిగతా వాళ్ళు ఎందుకు పెట్టకూడదు అని అనుకున్నప్పుడు దానికి రకరకాల కారణాలు ఉంటాయి, రకరకాల చర్చలు ఉంటాయండి. ఒక భావితర నాయకుడు ఈ దేశానికి తన ప్రాణాలు అర్పించి ఇవాళ తను జీవితంలో తన కుటుంబాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి. సోనియా గాంధీ విషయంలో మీరు గమనించినట్లయితే ఆమె ఇవాళ అత్తను కోల్పోయి, భర్తను కోల్పోయి, ఇవాళ ఈ ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి అవమానాలను ఆమె ఆభరణాలుగా తీసుకొని ఈ సమాజానికి ఆమె మంచి చేయాలని మూవ్ ఆన్ అయ్యింది. దాన్ని కూడా వాళ్ళు చెడుగా మాట్లాడతారు. అయితే ఇప్పుడు కేటీఆర్ గారు మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం నాకు అర్థమైనంత వరకు అయితే భారతీయ జనతా పార్టీ మెప్పు పొందాలి, వాళ్ళ చెల్లకు బెయిల్ తెచ్చుకోవాలి. దీనికోసం ఇవాళ రాజీవ్ గాంధీ అని అంటే కాంగ్రెస్ అంటారు, కాంగ్రెస్ అనగానే బీజేపీకి అది కంఫర్ట్ గా ఉండేటువంటి విషయం.
ఓకే, ఒకసారి
కాబట్టి ఈ లైన్ లో వాళ్ళు మూవ్ అవుతున్నట్టు నాకు అర్థమైంది. గతంలో ఎన్నడూ లేని చర్చ ఇవాళ ఎందుకు వస్తుంది ఈ చర్చ అని అడుగుతున్నాను నేను.
మీరు ప్రతిపాదించారనే కదా.
ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టదని కాంగ్రెస్ పార్టీ
జ్యోత్స్న గారు
ఇప్పుడు ఒకటి ఇందిరా గారు మీరు ప్రతిపాదించక ముందు ఈ చర్చ లేదుగా.
చెప్పలేదే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చెప్పలేదే, ఆయన వ్యతిరేకించలేదే, ఎందుకు ఈ చర్చ వస్తున్నది?
ఇందిరా గారు, మీరు సచివాలయం ముందు రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టాలి అన్నటువంటి ప్రతిపాదన లేనప్పుడు ఈ విధమైన చర్చ లేదు కదా, ప్రతిపాదించింది మీరేగా.
ఏమన్నారు తప్పేముంది అని అడుగుతున్నా నేను. దాంట్లో తప్పేమున్నది? కోడిగుడ్డు ఈకలకి ఎందుకు ప్రశ్నించవద్దు అని అడుగుతున్నా నేను.
అంటే అలా కాదు, వాళ్ళు అనేది ఏంటంటే పార్టీకి సంబంధించి కానీ ఈ విధంగా చూసినప్పుడు తెలంగాణ తల్లి అనేది ఫస్ట్ ప్రయారిటీ అనేది ఇక్కడ ఉద్దేశం.
ఇవాళ తెలంగాణ తల్లికి విగ్రహం అక్కడ ఉంటే ఒక మాట, ఇప్పుడు ఒక మాట
అక్కడ ఆల్రెడీ కేటాయించినటువంటి స్థలాల్లో ఎలా పెడతారో అనేది వాళ్ళ క్వశ్చన్. స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే
ఎవరు కేటాయించారు? ఎవరు కేటాయించారు?
గత ప్రభుత్వంలో అక్కడ పెట్టాలి అని చెప్పేసి.
వాళ్ళు ఏమైనా ఇచ్చినారా? జీవో ఏమన్నా ఇచ్చినారా? దానికి సంబంధించిన ఏమైనా ఉన్నాయి? ఎందుకంటే ఉత్తర సోది ముచ్చట చెప్తారు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఏది లేదు. వాళ్ళు పెట్టాలనుకుంటే 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ తల్లికి చాలా గొప్పగా చేసేవాళ్ళు. తెలంగాణ తల్లి అంటే కవితమ్మ రూపంలో ఉండాలి, విగ్రహం
డెకరేటెడ్
ఓకే
చేసుకొని వాళ్ళ పార్టీ ఆఫీస్ లో పెట్టుకున్న పరిస్థితి ఉంది తప్ప ఎప్పుడు ఆమెకి గౌరవం ఇవ్వలేదు. జయశంకర్ సార్కి ఒక్కసారి నివాళులు అర్పించలేదండి వాళ్ళు. వాళ్ళు మాట్లాడతారు ఇవాళ ఎట్లా అది?
ఓకే ఓకే సరే దేవి ప్రసాద్ గారు.
మొదలు నేనేమంటున్నా, ఇందిరక్కతో మొదలు రేవంత్ రెడ్డి జై తెలంగాణ అనిపించమను, బాగా సక్సెస్ అయినట్టు ఇందిర గారు. నేనేం చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు ఇలా తన కమిట్మెంట్ ఒక్క
దేవన ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ మాట్లాడి మీకే ఇస్తా, ఒక్క సెకండ్ మాట్లాడి. ఇవాళ ఇంతకుముందు సోదరులు కూడా మాట్లాడినారు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ వాది కాదు అని మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి స్పీక్ ఆయన అసెంబ్లీలో టీడీపీ పార్టీలో, ఎస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో టీడీపీలో ఆయనకంటూ ఒక పార్టీ ఎంచుకున్నాడు, టీడీపీలో ఉన్నాడు. అప్పుడు ఆయన తెలంగాణ కోసం ఆయన వాయిస్ ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. మరి ఎందుకు ఇవాళ చర్చ వస్తుందండి? ఇవాళ ఒక ఉద్యమ పార్టీగా మీరున్నారు కాబట్టి తెలంగాణ గురించి మీరు మాట్లాడినారు. ఆయన ఇంకొక పార్టీలో టీడీపీలో ఉన్నారు కాబట్టి ఆ పార్టీ లైన్ లో ఉంటూ తెలంగాణ కోసం ఇది కావాలి, ఈ విధంగా అయ్యిందని చెప్పేసి అసెంబ్లీలో ఉన్నది రికార్డు కదా, దానికి అదెందుకు గుర్తు రావట్లేదు? జై తెలంగాణ ఎందుకు అన్నారు రేవంత్ రెడ్డి? తెలంగాణ బిడ్డనే కదా, మా ఇవాళ పక్క పాలకుడు బిడ్డ మట్టి చేస్తున్నాడు ఎందుకు ఇవాళ
ఓకే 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 దేవిప్రసాద్ గారు, ఇందిరా గారు ఒక్క నిమిషం.
జ్యోత్స్న గారు ఇప్పుడు అందరు అంటున్నది అదే కదా, రేవంత్ రెడ్డి గారు ఒప్పుకోవాలి స్వయంగా, మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు, తెలంగాణ ఉద్యమకారులను కాల్చడానికి రైఫిల్ పెట్టి బయలుదేరినా నేను ఒక
అన్న అసెంబ్లీలో మాట్లాడితే పాల్గొన్నట్ట అన్నది, అసెంబ్లీలో మాట్లాడినట్ట పాల్గొన్నట్ట
మీరు అక్క అక్క అక్క
ఇందిరా గారు
కరెక్ట్ కాదన్నది.
అక్క అక్క I respect your Voice of Congress.
Yeah sure, okay sir.
నేను ఏమంటున్నా, మా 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 మొర కూడా ఆలకించండి. నేను ఏమంటున్నా, రేవంత్ రెడ్డి గారి గురించి ప్రత్యేకంగా తెలంగాణ వాదులకు ప్రత్యేకంగా ఇందిరక్కకు చెప్పాల్సినటువంటి అక్కర్లేదు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో ఆనాడు తెలుగుదేశం పార్టీ అవలంబించినటువంటి వైఖరి పట్ల అందరూ విపరీతమైనటువంటి ఆగ్రహంతో ఉన్నాం. ఎందుకంటే చిదంబరం ప్రకటన చేసిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయమే ఒక ప్రధాన వనరుగా మారి రాజీనామాల పర్వానికి మర్చిపోరండి. ఇది తెలంగాణ మీద జరిగినటువంటి గాయాల్ని అంత తొందరగా మర్చిపోయేటువంటి అవకాశం లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు. తెలంగాణ ఉద్యమకారుల పట్ల ఆయన అవలంబించినటువంటి వైఖరి ఇవన్నీ కూడా ఇలా మాయం చేసుకోవడానికి ఈ సోనియాను బలిదేవత అన్నాడు, సోనియాను కాంగ్రెస్ పార్టీని ఎన్ని శాపనార్థాలు పెట్టిండో ఇంకెవరు పెట్టుండరండి. కాబట్టి ఇవన్నింటినీ కూడా ఇలా అధిగమించి విధేయత ప్రకటించాలని, కాంగ్రెస్ పట్ల కమిట్మెంట్ ఉండడానికి విగ్రహం పెడుతున్నాడు తప్ప తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఎక్కడిది?
ఓకే, ఇప్పుడు ఉద్యమానికి లింక్ ఉందా ఇవన్నీ పక్కన పెడితే రాజీవ్ గాంధీ విగ్రహం అక్కడ పెట్టాలన్న ప్రతిపాదనలో తప్పేముంది అని అడుగుతున్నారు ఇందిర గారు.
నేనేమంటున్నా, పెట్టడంలోనే ఈ చర్చ అంత వచ్చింది. మేము అక్కడ ఆల్రెడీ అంబేద్కర్ గారి అక్కడ ఎవరి టిఆర్ఎస్ నాయకుంది లేదండి, బీజేపీ నాయకుంది లేదు, కాంగ్రెస్ నాయకులే లేవు. అక్కడ ఉన్నాయల్లా భారత రాజ్యాంగానికి ఒక అత్యున్నతమైనటువంటి విలువలు ఇచ్చినటువంటి నిలువెత్తు సాక్ష్యం అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. అటు పక్కకు అమరవీరులకు సంబంధించినటువంటిది ఉంది.
జ్యోతి.
ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని తెలుగు తల్లి సెక్రటరియట్ విగ్రహం ఉందన్నప్పుడే శోభక్క కూడా తెలిసి ఉంటది. అందరు పోయి వినతి పత్రాలు ఇచ్చింది ఇక్కడ ఈ తల్లిని తీసేయాలని. పాత కొత్త సెక్రటరియట్ కట్టిందే మనం 2019-20 తర్వాత ఈ 1-2 ఇయర్స్ లో అక్కడ మార్క్ చేసి అన్ని కలెక్టరేట్ల దగ్గర అక్కడ పెట్టాలనేటువంటిది ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. కొన్ని కారణాల వల్ల కొంత ఆలస్యం అయితే అయి ఉండొచ్చు, లేకుంటే కానీ ఇవాళ అక్కడ విగ్రహం పెడతా అంటే మీరు తెలంగాణ తల్లి కంటే రాజీవ్ గాంధీ, మేము రాజీవ్ గాంధీని మేమేం వ్యతిరేకిస్తలేమండి, వేరే విషయాల మీద చర్చ ఉండొచ్చు, కానీ ఒక ప్రధానమంత్రిగా డెఫినెట్ గా రాజీవ్ గాంధీ విగ్రహాలు మీరు పెట్టండి.
ఓకే ఓకే, ఒకసారి శ్రీవర్ధన్ గారి వర్షన్.
కానీ ఇంకోటి కూడా నేను చెప్తాను శ్రీవర్ధన్, కేటీఆర్ గారు ఆ విగ్రహం అవి మారుస్తామని ఎందులో అన్నాడు? మీరు అన్ని మార్చే పని ఇట్లే చేస్తే తెలంగాణ తల్లి విగ్రహ స్థాపన లాంటి విషయాల్లో రేపు డెఫినెట్ గా ప్రభుత్వాలు వచ్చినాక పేర్లు మార్చేటువంటి ఒక అనివార్యత ఏర్పడేటువంటి అవకాశం వస్తుందని చెప్పింది తప్ప వేరే ఉద్దేశం కాదు.
ఓకే, అండ్ ఫైనల్ గా శ్రీవర్ధన్ గారు మళ్ళీ వేరే టాపిక్ లోకి వెళ్దాం.
ఇప్పుడు
ఇంకా
శ్రీవర్ధన్ గారు
ఒకటండి, నేనేమంటున్నానంటే ఈ రోజు రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకు పెట్టాలి, పెట్టదాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది నేనేమంటే ఇక్కడ అంశం లేదు కదా. ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, సరే ఆయన దేశం కోసం బలిదానం జరిగింది, ఆయన యొక్క త్యాగం ఉంది, లేకపోతే దానికోసం కీర్తించడం కోసం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక చాలా పెద్ద విగ్రహాన్ని ఇంకొక ప్లేస్ లో పెట్టుకోవచ్చు, వాళ్ళ ఏది గాంధీ భవన్ ముందు పెట్టుకోవచ్చు, ఇంకొక కొన్ని 100 ఎకరాలు తీసుకొని పెట్టవచ్చు. కానీ ఇక్కడ సెంటిమెంట్ ఎక్కడుంది? ఎలా మన యొక్క సెక్రటరేట్, ఇక సెక్రటరేట్ కి సంబంధించినటువంటి విగ్రహం ఏముండాలి అక్కడ? అక్కడ ఉన్న దాంట్లో మన యొక్క అమరవీరులు కావచ్చు, లేకపోతే అక్కడ దేశానికి మనందరికి రాజ్యాంగాన్ని నిర్మాణించినటువంటి అంబేద్కర్ కావచ్చు, తర్వాత అతి ముఖ్యంగా తెలంగాణ తల్లి విగ్రహం అనేది మనకు కావాల్సినటువంటి అంశం. సో దీంట్లో ఎందుకు వాళ్ళు పంతాలకు పోతున్నారు? నేను ఏమనుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఎందుకు పంతానికి పోతుంది? ఈ రోజు అంత చర్చ చేయాల్సిన అవసరమే ఉంది. ఒకవేళ ఆయన విధేయతను ప్రకటించాలనుకుంటే రేవంత్ రెడ్డి గారు ఇంకోటి చేయాలి. నేను శోభకు కూడా తెలుసు ఇవాళ ఎందుకు ఆమె పార్టీలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి గురించి వెనకేసుకురావాల్సిన అవసరం ఉంది. ఎస్, నేను అడుగుతున్నా, ఎక్కడున్నాడు రేవంత్ రెడ్డి గారు ఉద్యమంలో? గన్ను పట్టుకొని కరీంనగర్ మీటింగ్ కు గన్ను పట్టుకొని పోయిండ్రు. ఎవరా ఏం చేస్తారు, మేము తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకిస్తామని చెప్పి సందర్భాలు ఉన్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ ఇవాళ వచ్చింది, వచ్చినాక ఆయన కనీసం ఇప్పుడైనా తానే తెలంగాణ ఉద్యమంలో 10 సంవత్సరాలు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు చేయనటువంటి పొరపాట్లను తెలంగాణ ప్రజలకు అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకొని తన కమిట్మెంట్ తెలంగాణకు చూపించుకోవాల్సినటువంటి వ్యక్తి ఇలా కుటుంబం కోసం, కుటుంబం యొక్క లాయల్టీ కోసం చూస్తున్నట్టు వ్యవహారం దీంట్లో. అందుకోసం నేను అంటున్నది ఏంది, నువ్వు పెట్టుకోవాలనుకుంటే నువ్వు పెట్టుకో.
ఓకే ఇందిర గారు, ఫైనల్ గా ఏమంటే విపక్షాల నుంచి కూడా వస్తుంది ఏంటంటే పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి మహనీయుల్ని పెడితే, అంటే ప్రతి పార్టీకి సంబంధించిన గొప్ప వ్యక్తులు ఉంటారు, లీడర్స్ కు సంబంధించి అన్ని పార్టీల్లో ఉన్నారు. కానీ పార్టీలకు సంబంధం లేని వ్యక్తుల కానీ లేదంటే తెలంగాణ తల్లి విగ్రహం అయితే ఎవరికి ఏ అబ్జెక్షన్ ఉండదు. ఒకవేళ ఇప్పుడు పెట్టినా కూడా నెక్స్ట్ వేరే ప్రభుత్వం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మేము తీసేస్తామన్న పంతంలోనే మిగతా పార్టీలు కూడా ఉంటాయి. వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళని పెట్టేటువంటి అంశాలు మళ్ళీ తెర మీదకి వస్తాయి. ఇప్పుడు ఇటువంటి సంస్కృతి తెలంగాణలో మొదటి నుంచి లేదు. సో మరి ఏంటో మరి అంటే ఇప్పుడు ప్రతిపాదనల దశలోనే ఉంది, చూద్దాం ఏం జరుగుతుందో.